హాయ్ అండి, ఈవినింగ్ బోర్ కొట్టి రాజీవ్ గాంధీ పార్క్ అయితే వచ్చేసాము. ఇది విజయవాడలో ఉన్న రాజీవ్ గాంధీ పార్క్ అండి. విజయవాడలో వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. చాలా చాలా డెవలప్ చేశారు. ఇప్పుడు లోపల ఎంట్రీ అయితే ఇలా వాటర్ ఫాల్తో పెట్టారండి. వాటర్ ఫాల్ చూడటానికి చాలా బాగుంది కలర్స్తో. లోపలికి వెళ్ళిపోదాం పదండి. పార్క్ అంతా కూడా చాలా పెద్ద పెద్ద చెట్లు, ఇలా లైటింగ్స్ వేసి డిస్కో లైట్స్ అనేవి వేసి చాలా అందంగా చూపించారు. లోపల అన్ని రకాల ట్రీస్ అయితే ఉన్నాయి. మేము కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే బాగుండేది. నైట్ అయితే లైటింగ్స్తో ఉన్నాయి. కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే మొత్తం క్లియర్గా కనిపించేది మీకు పార్క్ అనేది ఎలా ఉంది ఏంటనేది. ఇదంతా మెయిన్ రోడ్ అండి ఇదంతా. దీనికి ఇట్లా లెఫ్ట్ సైడ్ వచ్చేస్తే మనకి డైనోసార్ స్టాట్యూ కనిపిస్తుంది. అలాగే పిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. మధ్య మధ్యలో ఇలాంటి స్టాట్యూస్ పెట్టారు. ఇదిగోండి, ఇదంతా ట్రైన్ రూట్. మీకు ట్రైన్ కూడా ఎక్కి చూపిస్తాము ఎలా ఉందనేది. ట్రైన్ వ్యూ చాలా బాగుంది. ట్రైన్ ఇలా వెళ్తూ ఉంటుంది, మనల్ని పార్క్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేస్తుందండి ఈ train.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this.
ఇలా పిల్లలకి ఆడుకోవడానికి గేమ్స్ అయితే ఉన్నాయి. జైంట్ వీల్ కూడా ఉంది. అలాగే కొలంబస్, ఇంకా చాలా రకాల గేమ్స్ అయితే పెట్టారండి. ఇది వచ్చి ఓపెన్ ఎయిర్ థియేటర్. ఇక్కడ ఏమన్నా సాంగ్స్ కానీ అలా షో కానీ ఏదైనా ప్లే చేస్తూ ఉంటారు అక్కడ. బ్రేక్ డ్యాన్స్ కూడా ఉంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా టైం పాస్ అయిపోతుంది ఈ ప్లేస్. వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగున్నాయి. అక్కడక్కడ చిన్ని చిన్ని వాటర్ ఫాల్స్ అయితే పెట్టారండి. ఇటంతా బంగీ జంప్స్ అని, ఇట్లా డాషింగ్ కార్స్. ఇది ఏమో చిన్న పిల్లలకి ప్లే జోన్ అనమాట. ఇది పర్ హెడ్ పిల్లలకి 130 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. 20 మినిట్స్ అయితే ఎలో ఉంటుంది ఆడుకోవడానికి. ఇది వచ్చేసి డాషింగ్ కార్స్ ఏరియా. ఇది రిమోట్తో పిల్లల్ని అయితే ఆడిస్తున్నారండి అక్కడ. గేమ్స్ ఒకవైపు, అలాగే పిల్లలకి సంబంధించిన గేమ్స్ ఒకవైపు, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫిషెస్ స్పా అండి. ఫిషెస్ చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ఫిషెస్ స్పా కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మన మినీ లోకో పైలట్.
అండ్ అలాగే ఇక్కడ 3D max icon అనేది ఉంది కూడా, స్కేరీ హౌస్ ఉంది, జాంబీ క్యాసిల్ అని చాలా చాలా రకాలు ఉన్నాయి పిల్లలకి ఎంజాయ్ చేయడానికి. మనమైతే ఈ ట్రైన్ ఎక్కేసి ఒక 5 మినిట్స్లో పార్క్ చుట్టూ చుట్టేసి వచ్చేద్దాము. ట్రైన్ వ్యూ కూడా చాలా బాగుంది, పార్క్ అంతా కూడా కనిపించింది. పదండి వెళ్ళి చూసేద్దాం.
Star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me.
ఇక్కడైతే ఒక చిన్న టనెల్ లాగా వేశారండి. టనెల్ లోపల కార్టూన్ బొమ్మలు అండ్ డిస్కో లైట్స్, చాలా చాలా బాగుంది వ్యూ అయితే. చిన్నపిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. రేడియం లైట్స్ లాగా పడుతూ ఉన్నాయి. మనం వెళ్ళేటప్పటికి ఆ బొమ్మ మీద లైటింగ్ అనేది పడుతుంది. చాలా చాలా బాగుంది ఆ వ్యూ అయితే. టనెల్ వ్యూ చాలా బాగుంది. పాండాస్, మిక్కీ మౌస్, జీబ్రాస్ అని, లయన్స్ అని అలా చాలా రకాల బొమ్మలు అయితే వేశారు చూడండి. వెనకాల నుంచి వ్యూ అది. అలాగే టనెల్ నుంచి ట్రైన్ బయటికి రాగానే లైట్స్ అయితే, డిస్కో లైట్స్ అయితే ఆఫ్ అయిపోతున్నాయండి. మనం టనెల్లోకి ఎంటర్ అయితే లైట్ అనేది ఆన్ అవుతుంది. నిజంగా చిన్న ఎక్స్పీరియన్స్ మాత్రం బాగుంది చూడటానికి.
ఒక 5 మినిట్స్లో అయితే మనకి రౌండ్ అనేది అయిపోయిందండి పార్క్ చుట్టూ. దీనికి పర్ హెడ్కి 60 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. పర్లేదు, వర్త్ అని అనిపించింది. అలాగే ఇక్కడ వాటర్ గేమ్స్ కూడా కొన్ని పెట్టారండి, కానీ మేము వెళ్ళే టైంకి అవన్నీ క్లోజ్ ఉన్నాయి. సో అవేం ఎక్కలేదన్నమాట మేము. ట్రైన్ జర్నీ మాత్రం ఇట్లా అయిందండి. ఇది వచ్చేసి పిల్లలకి ఫన్ జోన్ అయితే ఉంది ఇక్కడ, గేమ్ జోన్. పిల్లలకని కాదు పెద్దలైనా ఆడుతున్నారు గేమింగ్ జోను. ఇవి ఎక్కడైనా మనకి ఈ మధ్య మాల్స్లో కనిపిస్తున్నాయి కదా. అండ్ ఇది చూసారా, ఇది ఎవరికైనా తెలుసా? ఇట్లా చిన్నపిల్లలకి చిన్ని చిన్ని గేమ్స్ అయితే పెట్టారండి. మా పిల్లలైతే గేమ్ జోన్లో చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా పాప చిన్న పాప కాబట్టి ఎక్కువ ఆడించలేదు. ఈ గేమ్ ఏరియాలోని తనని కొంతసేపు అయితే ఆడించాము. ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి. ఇవి ఏం ఫ్లవర్స్ నాకైతే తెలీదు. Water plants, water lily plants అనుకుంటా. ఇక్కడ ఒక చిన్న కెఫెటేరియాలో కూడా ఉంది, ఏమన్నా తినడానికి అలాగా. ఇది చూసారా, ప్లాస్టిక్ రీసైకిల్ బిన్ అనమాట ఇది. మనం ప్లాస్టిక్ బాటిల్స్ ఇందులో వేస్తే మన ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకి మనీ అయితే రిటర్న్ అయితే వస్తుందండి. అన్నీ బాగా చూసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి మేము. వెళ్ళేటప్పుడు కెఫెటేరియాలో కొంచెం స్నాక్స్ లాగా తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. బయటికి రాగానే ఇలా చిన్నపిల్లలకు కావాల్సిన బొమ్మలన్నీ రెడీగా పెట్టారండి. వీడియో నచ్చితే do like, share and subscribe. Thank you.